తెలియదు. అసలు రోడ్డు మీదకి వెళ్తున్నప్పుడు ఎంతమంది ఫోన్లు చూసుకుంటూ మ్యాన్ హోల్స్ లో పడిపోయారో తెలీదా? ఎంతమంది కాలువల్లో పడిపోతున్నారో తెలీదా? ఎంత చెత్తనా కొడుకులు అయిపోయారంటే గూగుల్ మ్యాప్ పెట్టుకొని మొన్న ఫ్లైఓవర్ ఇట్లా కిందికి దిగిపోయాడు వాడు.
యా.
అంటే వాడు ఏంది మరి అంత చూడండి, ఫోన్ మీద అంత ఆధారపడిపోయాడు. పేపర్లో వచ్చింది తమిళనాడులో అడవిలోకి వెళ్ళిపోయాడు, అడవిలోకి వెళ్ళి చెరువులోకి వెళ్ళిపోయింది మ్యాప్, గూగుల్ మ్యాప్. అంటే గూగుల్ అలా నమ్మేస్తున్నాం మనం.
అంత నమ్ము.
మనం నమ్మాలంటే ఏం చేయాలి? మన కళ్ళకి, మన చెవులకి, మన మైండ్కి, మన నోటికి, మన ముక్కుకి.
ధైర్యంగా ఉండాలి. మన మెదడుకి మన పని పెట్టాలి.
నిజానికి నేను అక్కడ గమనిస్తున్నా, మనం ఎప్పుడైనా ఏడ గమనిస్తున్నారు?
మేము గమనిస్తాం సార్.
మనం చేస్తున్నామా? ఇలాంటి ప్రదేశాలకి వచ్చినప్పుడు చాలా మంది ఈ రోజు రేపట్లో ఇలాంటి ప్రదేశాలకే వస్తున్నారు తెలుసా?
మన వాళ్ళు కూడా మనం
వచ్చి ఏం చేస్తున్నారు? సెల్ఫీ సెల్ఫీ అని నా సామాన్యంగా ఇప్పుడు ఆడు తీస్తున్నట్టు వెళ్ళిపోయి చెరువులో దుంకుతున్నారు.
వెనక పడతా, వెనకేముందో కూడా తెలియదు.
ఎస్ఆర్ నో? ఇదికి వచ్చినప్పుడు మన బిహేవియర్ ఎట్లా ఉండాలి, ఏ విధంగా మనం అలర్ట్గా ఉండాలి? ఆటోలో ఎక్కాం, ఆలోచిద్దాం. బస్సులో ఎక్కాం, వెంటనే ఏం చేయాలి చెప్పండి? ఏ నెంబరు? Auto number. Okay, ఇంకా
లొకేషన్ పెట్టాలి మన వాళ్ళకి లొకేషన్ పెట్టుకోవాలి సేఫ్.
బస్ నెంబరు, కరెంట్ లొకేషన్ తెలుసా? కరెంట్ లొకేషన్ అంటే ఏంటి? లైవ్ లొకేషన్ అంటే ఏంటి? అంతే. బయటికి వెళ్ళిన తర్వాత పెట్టాల్సింది లైవ్ లొకేషనా, కరెంట్ లొకేషనా?
Live location.
ఎంతమందికి తెలుసు లైవ్ లొకేషన్? ఓహో, లైవ్ లొకేషన్ నుంచి కరెంట్ లొకేషన్ తెలుసుకోవచ్చు తెలుసా?
స్టార్ట్ చేసినప్పటి నుంచే కదా సార్.
ఎక్కడున్నారో అక్కడ.